My dear KIBHO family members, good morning. Good morning. ఇంకొక కొంత సమయంలోనే 1 year ఎవరికైతే పూర్తి అయిపోయిందో వాళ్ళు రిజిస్ట్రేషన్ యాక్టివేషన్ చేసుకొని వాళ్ళందరికీ 0.25 చొప్పున మీ కాయిన్స్, SALABLE కాయిన్స్ రిలీజ్ అవుతున్నాయి. మీ మీ అకౌంట్లో చూసుకోవచ్చు. ఎవరు ఈ రోజు వరకు ఉన్న వాళ్ళందరికీ, అంటే 1 year పూర్తి అయిన వాళ్ళందరికీ ఈరోజు SALABLE కాయిన్ రిలీజ్ అవుతుంది. అది ఇప్పుడున్న మన కిబో ఎక్స్చేంజ్లో, నాటి లోకల్ ఎక్స్చేంజ్లో మీరు చేసుకోవచ్చు. అలాగే మనం ఇప్పుడు పెట్టబోతున్నటువంటి ఇండియన్ ట్రేడర్స్ అనే దాంట్లో చేసుకోవచ్చు. ఇండియన్ ట్రేడర్స్ ఇప్పుడు ఇస్తాను ఇంకాను. అయితే ఇప్పుడు కే ఎక్స్చేంజ్ మీరు ఏదైతే చేసుకుంటున్నారో దాంట్లోకి ఇది ఎలా పంపించాలనే ఆప్షన్ మళ్ళీ ఇస్తాను. ముందు మీ కాయిన్స్ ఇచ్చిన మాట ప్రకారం రిలీజ్ చేస్తున్నాను. మీరు మీ కాయిన్స్ ఎన్ని ఉన్నాయో చూసుకొని దానికి 0.25 చొప్పున ఇప్పుడు రిలీజ్ అవుతున్నాయి. Thank you daddies, thank you. My dear KIBHO family members, good morning. Already మనం 1 year complete అయిన వాళ్ళకి కాయిన్స్ వెళ్ళిపోయి మీరు ఆల్రెడీ చెక్ చేసుకుంటున్నారు అనుకుంటాను. అలాగే నీకు నువ్వే తోడు ఎడ్యుకేషను, హైయర్ ఎడ్యుకేషను, మిగతా అకౌంట్స్ కూడా ఓపెన్ చేస్తున్నాను. వాటిని మీరు సేల్ చేసుకోవడానికి ఇప్పుడు ఆల్రెడీ మనకి లోకల్ ఎక్స్చేంజ్ ఉంది, మిగతా ఎక్స్చేంజ్ మిగతా విధాలు కూడా ఓపెన్ చేస్తున్నాను. ఆ పనిలో చాలా బిజీగా ఉన్నాను, అందరూ అర్థం చేసుకుంటారని పేరు పేరున అందరినీ కోరుతున్నాను. అలాగే మన కే ఎక్స్చేంజ్లో మెయిల్కి మనకి మెసేజ్లు రాకపోవడం అని కానీ, లేదంటే జనరల్గా ఓటీపీ రాకపోవడం కానీ, అవి ఏవైతే ఉన్నాయో అవి రన్నింగ్లోనే నేను చెక్ చేసుకుంటూ వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అసలు స్టార్ట్ చేయక ముందు అయితే అన్నీ చూసుకొని చెక్ చేసుకొని వెళ్ళడానికి అవుద్ది. నాకు అప్పుడు మన పరిస్థితి అలా లేదనమాట. రన్నింగ్లోనే చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే మనం రన్నింగ్లో ఉన్నాం కాబట్టి మనకు కొన్ని అవసరాలు ఉన్నాయి కాబట్టి దాని మీద నేను రన్నింగ్ చేస్తున్నాను. కాబట్టి వచ్చిన ప్రతిదాన్ని ఎంత లోడ్ తీసుకుంటుంది, ఎర్రర్స్ ఎలా ఉన్నాయని చూసుకొని అవన్నీ చెక్ చేసుకుంటూ వెళ్తున్నాను. సో అది పైన ఇచ్చిన పిక్లో మీకు ఎర్రర్ అని చూపిస్తుంది. ఇప్పుడు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో మీరందరూ నాకు పంపించిన కంప్లైంట్స్, అలాగే మేము నోటీస్ చేసిన కంప్లైంట్స్ ఇప్పుడు చెక్ చేసి మళ్ళీ క్లియర్ చేసి మళ్ళీ ఓపెన్ చేస్తాను. ఈ లోపుని మీరు మీ తాలూకు ఇవన్నీ చెక్ చేసుకోండి. మనం మిగతా కాయిన్స్ని ఎక్కడెక్కడ ఎలాంటి వెసులుబాటు ఇవ్వాలని మనందరం ఎలాంటి ఆప్షన్స్ తీసుకోవాలని అనుకున్నాము ఆ పనుల మీద నేను బిజీగా ఉన్నాను. కాకపోతే మీరందరూ నాతో కలిసి చేయాల్సినటువంటి ఒక పెద్ద సహాయం ఏంటంటే, మనకున్నటువంటి ఇంత క్రౌడ్లో తీసుకుని వెళ్ళేటప్పుడు నాతో సహకరించి ఇన్నాళ్ళు ఎలా వచ్చారో ఇప్పుడు కూడా మీరు అలాగే వస్తే చాలా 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 సంతోషం. మనం చక్కగా చేయగలను. కంగారు పడిన కొద్దీ కొంచెం తప్పుగా చేసే అవకాశం ఉంటుంది ఈ పనిలో ఎవరైనా సరే. ఇప్పుడు మనకు అవకాశం ఉన్నది కాబట్టి మనం జాగ్రత్తగా చేసుకుని వెళ్ళిపోతే మీకు సూపర్గా అన్నీ వచ్చేస్తాయి, అన్నీ చాలా చక్కగా నడుస్తాయి. అర్థం చేసుకొని సహకరించండి, మీ జూనియర్స్కి చెప్పండి. అలాగే మరొకటి ఏంటంటే మీ ఫోన్ నెంబర్స్ చేంజ్ చేసుకోవడం కానీ, లేదంటే ఒకే ఫోన్ నెంబర్ మీద ఎక్కువ ఏదైతే ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్స్ని తీసి ఎవరి ఫోన్ నెంబర్ వాళ్ళు పెట్టుకునే ఆప్షను, అలాగే బ్యాంక్ అకౌంట్స్ తాలూకా చేంజింగ్స్ ఏమైనా ఉంటే అవి చేసుకునే అవకాశం, ఈ కేవైసీ చేసుకోవడానికి కావాల్సిన వాటిల్లో కొన్ని వెసులుబాట్లు మళ్ళీ నేను ఇదే ఇప్పుడు ఈ రోజు కొద్ది వర్క్ చూసుకుని మళ్ళీ నేను వీలున్నంత వరకు రేపిస్తాను అవి. కాబట్టి అవి కూడా మీరు ఒకే ఫోన్ నెంబర్ మీద 10 20 100 అలా ఉన్నాయి కాబట్టి అవి ఎవరి అకౌంట్లు వాళ్ళకి ఇచ్చేయండి. మీరు అకౌంట్ నెంబర్ని వాళ్ళకి ఇచ్చినప్పుడు దానిపైన మీ తాలూకా మొదటి అకౌంట్లో ఇచ్చిన, అంటే మీ అకౌంట్ని 10 మంది చేశారనుకోండి, ఆ 10 మందికి ఇప్పుడు కొత్త అకౌంట్ నెంబర్లు కొత్త ఫోన్ నెంబర్లు మార్చుకోవచ్చు. కానీ పాత ఫోన్ నెంబరు దీని ఎగెనిస్ట్లో ఇది రిజిస్ట్రేషన్ చేయబడి ఉన్నది అనేది మాత్రం అందులో ఉంచుతున్నాను. ఎందుకంటే ఆ కస్టమరు నా అకౌంట్ని వేరే వాళ్ళకి ఇచ్చేశారు అని కానీ ఒకవేళ అంటే అది ఎవరు ఇస్తారు? దీని తాలూకా పాస్వర్డ్ తాలూకా యూజర్ నేమ్కి ఏ అకౌంట్ నెంబరు ఏ ఫోన్ నెంబర్ వాడారో వాళ్ళొక్కరికే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ నెంబర్కే ఎవరైతే ఉన్నారో ఆ నెంబర్కే అక్కడ కనిపించేటట్టు చేశాను. ఒకవేళ ఎవరైనా సరే నా నెంబర్ నాకు నా అకౌంట్ నెంబర్ నాకు కాకుండా ఇంకొకరికి ఇచ్చారనుకుంటే ఆ నెంబర్ ఎగ్నిస్ట్లో ఉన్న వాళ్ళతో మీరు మాట్లాడుకోవచ్చు. కాబట్టి ఫోన్ నెంబర్ని ఎవరిది వాళ్ళకే మనం ఇచ్చే అవకాశం తీసుకుందాం. Thank you, thank you. నేను ఎప్పటికప్పుడు జరిగే విషయాలు చెప్తూ ఉంటాను. మీ కింద వాళ్ళందరికీ అర్థమయ్యేలా చెప్పండి, అర్థం చేసుకునేలా దయచేసి చెప్పండి. ఒక సమస్య వచ్చినప్పుడు అందరం కలిసి పోరాడితే ఈజీ అవుతుంది. ఒక్కడే పోరాడినప్పుడు అది చేయలేని పెద్ద బలమైన భారంగా తయారైపోతుంది. కాబట్టి ఇప్పుడు నేను ఈ పనిలో పూర్తిగా బిజీగా ఉన్నాను, ఖాళీ లేకుండా ఇప్పుడే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు బ్రష్ చేశాను, ఇంతవరకు చేయలేదు. ఎందుకు చెప్తానంటే ఈ విషయం చెప్తానంటే నన్ను అర్థం చేసుకోండి, నాతో కలిసి రండి, మనం కలిసి వెళ్దాం, మనం అనుకునే స్థాయికి మనం మన కంపెనీని తీసుకువెళ్దాం. మనం మాట్లాడుకున్న ప్రతి ప్రోడక్ట్ కానీ ప్రాజెక్ట్ కానీ ఏదైనా సరే అన్నీ సాధ్యమే, అన్నీ చేద్దాం. Thank you, thank you, thank you, love you. దీన్ని ఎర్రర్ వస్తుంది అంటే అప్పుడు మీరు ఈ విషయం చెప్పండి. మెయిల్కి పంపించేవి అన్నీ కూడాను ఎర్రర్స్ వస్తున్నాయి. లోడ్ ఎక్కువైతే ఆగుతుంది. ఎందుకు ఆగుతుంది అంటే మనకి ఒక్క 15 తారీఖు 30 తారీఖుల్లోనే మనం నాట్ సాగులు వస్తున్న టైంలో, మైనింగ్ టైంలో మనకు ఆగిపోతుంది. మీకు గుర్తుండి ఉంటుంది. కొంచెం దీని మీద ఎక్కువ టీం చేసిన వాళ్ళకి లేదా ఆ టైంలోనూ రీషర్ అయిన వాళ్ళకి తెలుస్తుంది. మరి అలా 1.5 year మొత్తం వచ్చిన వాళ్ళందరూ ఒకేసారి ఈ కే ఎక్స్చేంజ్లోకి వెళ్ళినప్పుడు అది ప్రాబ్లం అవుతుంది అది. సో దాన్ని అర్థం చేసుకొని కొంచెం నెమ్మదిగా చేసుకోండి. వారం 10 రోజులు మనకి లో ఈ విషయాలన్నీ మీకు కూడా అలవాటు అవడం, అది కూడా కరెక్ట్గా వెళ్ళిపోవడం, ఇలా కొంతమంది రీచ్ అయినడం అన్నీ జరుగుతాయి. కొద్దిగా దయించి అర్థం చేసుకొని ముందుకు సాగిపోదాం. Love you daddy. Love you. Good morning my dear family members and daddies. ఇప్పుడు మరికొంత సమయంలో ఈరోజు మీ శాలబుల్ కాయిన్స్ ఈరోజు వరకు 1 year పూర్తయిన వాళ్ళందరికీ 0.25 చొప్పున మీకు శాలబుల్ కాయిన్స్ రిలీజ్ అవుతున్నాయి. 1 year అయిన వాళ్ళందరూ ఈరోజు చెక్ చేసుకోవచ్చు. మీకు వచ్చిన ఆ శాలబుల్ కాయిన్స్ ఇప్పుడు కిబో లోకల్ ట్రేడింగ్లో, లోకల్ ఎక్స్చేంజ్లో మీరు ఎప్పటిలాగే సేల్ చేసుకోవచ్చు. కే ఎక్స్చేంజ్లోకి ఎలా మార్చుకోవాలో నేను ఇది ఈ వారం 10 రోజుల్లోనూ ఇది కంప్లీట్ చేసుకుంటాం మనం. ఈ పాత డేటా అంతా మళ్ళీ ఇటు మార్చడం లేదా పాత డేటాని యాక్సెప్ట్ చేయడం అనే దాన్ని ఇప్పుడు నేను పెడుతున్నాను. దానికోసం అది కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను చెప్తాను. అప్పుడు మీరు డైరెక్ట్ కే ఎక్స్చేంజ్లో పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి మీకు కాయిన్స్ ఇచ్చేస్తున్నాను 0.25. అలాగే రేపటి నుంచి ఎల్లుండి నుంచి అవుతున్న వాళ్ళకు కూడా వరుసగా వచ్చేటట్టు చేస్తున్నాను. అది మీకు శాలబుల్ కాయిన్స్ వస్తాయి. మిగతా మన ప్రాజెక్టులన్నీ యథావిధిగా నడుస్తాయి. Thank you. ఇది అందరికీ మనల్ని ఎవరున్నారో వాళ్ళు చెప్పండి, వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. ఈరోజు ఇచ్చేస్తున్నాను, చెక్ చేసుకోవచ్చు.